పడుకొని లేస్తూ ఉన్నప్పుడు లేదా కూర్చొని లేస్తూ ఉన్నప్పుడు తమ యొక్క రెగ్యులర్ యాక్టివిటీస్లో కూడా ఈ క్లికింగ్ సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. జాయింట్స్ దగ్గర నుంచి సడన్గా లేచిన రెగ్యులర్ యాక్టివిటీస్ అవి ఇవి చేస్తున్నప్పుడు కూడా సౌండ్స్ వస్తూ ఉంటాయి. అలా వస్తూ ఉన్నప్పుడు సహజంగా చాలామంది దగ్గర నేను విన్నటువంటి ఒక మాట ఏంటి అని అంటే, ఎముకలు ఏమన్నా పెళుసుబారిపోయినాయా, లేదా దృఢత్వాన్ని కోల్పోయినాయా, లేకపోతే ఎముకలకు సంబంధించి వీక్ అయిపోయి ఏదైనా బలహీనత మాలో వచ్చిందా అని కాస్త డౌట్ పడుతూ తమ యొక్క ఆరోగ్య పరిస్థితుల మీద అనుమానాలు పెంచుకోవడం జరుగుతుంది. వాస్తవంగా ఈ జాయింట్స్ మధ్యలో ఉన్నటువంటి సైనోవియల్ ఫ్లూయిడ్లో ఉన్నటువంటి గ్యాస్ బబుల్స్, ఏర్పడినటువంటి గ్యాస్ బబుల్స్ ద్వారా అవి మనం సడన్గా లేచినప్పుడు లేదా యాక్టివిటీస్ అనేవి చేసినప్పుడు కూడా ఆ గ్యాస్ బబుల్స్ అనేవి పగిలిపోవడం ద్వారా ఆ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి. This is the primary cause అని చెప్పి చెప్పుకోవచ్చు. సహజంగా వచ్చేది దీనివల్లే. మరొకటి ఏంటి అని అంటే, మరొక ప్రైమరీ కాజ్గా సూచించాల్సినటువంటి అవసరం ఏంటి అని అంటే cartilage అన్నమాట. ఈ జాయింట్స్కి సంబంధించి పైన ఒక లేయర్ లాగా, అంటే ఫ్లెక్సిబిలిటీ, మనం ఏ మూమెంట్ చేసినా ఇలా ఊపుతున్నా లేదా హ్యాండ్స్ లేదా భుజం లేదా ఇతరత్ర మోకాళ్ళు వీటికి సంబంధించి ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా ఒక లూబ్రికెంట్ లాగా ఈజీనెస్, మన మూమెంట్స్ ఈజీనెస్కి తీసుకువెళ్ళే ఒక cartilage అనేది పైపొరలాగా ఎముకల మీద ఈ కీళ్ళ మీద ఉంటూ ఉంటుంది. ఈ cartilage అనేది చిరిగిపోవడం లేదా అరిగిపోవడం ఇతరత్ర కారణాల ద్వారా కూడా ఈ క్లిక్కింగ్ సౌండ్ అనేది మనకి సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాథమికంగా పెద్దగా ఇబ్బందులు లేనివి, నష్టం లేనటువంటి, పెద్దగా ఇబ్బందులు కలగనటువంటి ఒక కారణాల ద్వారా ఏర్పడే క్లికింగ్ సౌండ్. మరొకటి ఏంటి అని అంటే, ఫైనల్గా ఇలాంటి సందర్భంలోనే మనం డాక్టర్ దగ్గర చూయించుకోవడం, దానికి సంబంధించినటువంటి అవసరమైతే మెడిసిన్స్ వాడటం, ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. That is అదేంటి అని అంటే osteoarthritis అనేటువంటి అనారోగ్య సమస్య, కీళ్లవాతానికి చెందినటువంటి ఈ అనారోగ్య సమస్య ఏర్పడినప్పుడు కూడా ఇలాంటి శబ్దాలు జాయింట్స్ నుంచి వస్తూ ఉంటాయి. ఈ osteoarthritis ద్వారా వచ్చేటువంటి శబ్దాలు కలిగినప్పుడు మనకి శబ్దాలతో పాటుగా సంబంధిత ప్రదేశంలో వాపు మరియు నొప్పి కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మనం నిర్లక్ష్యం చేయకుండా సంబంధిత వైద్యులను, డాక్టర్ని సంప్రదించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వాపు మరియు నొప్పి లేకుండా ఇలాంటి శబ్దాలు కీళ్ళ ద్వారా వచ్చినప్పుడు అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.